చాలా దురదృష్టకరమైన రోజు ముఖ్యంగా రెండు రాష్ట్రాల ప్రజల కంటే నాకే ఎక్కువ ఆత్మీయుడు కోటన్న కోటన్న నేను సినిమాల్లోనే కాదు బయట కూడా ఒంటరిగా కలిసినప్పుడు కూడా ఫోన్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఆ సినిమాల్లో ఎలాగైతే అలాగే ఉండేది నేను నిన్నగా మొన్ననే ఫోన్ చేశాను సాయంత్రం మొన్న సాయంత్రం ఒక షూటింగ్ సందర్భంగా ఫోన్ చేస్తే ఎక్కడున్నవరా అన్నాడు వాళ్ళ దగ్గర ఉన్న అన్నా అన్నా ఎప్పుడు వస్తావు అంటే రేపు వస్తాయ్ చాలా బాగా మాట్లాడాడు మామూలు జోకు ఆ సార్లు ఏవో ఇవన్నీ ఉంటాయి కదా బావి ఆ సెకర్లతోనే మాట్లాడుకున్నాము ఒక రెండు నిమిషాలు నాకు అన్న నేను సాయంత్రం మాట్లాడతాను మళ్ళీ అని సాయంత్రం చేశాను చేస్తే పడుకున్నారు అదేదో ఒక మందు వేశాడు డాక్టర్ గారు అని చెప్పారు పెద్దమ్మాయి చెప్పింది చోట పెద్దమ్మాయి సరేలే నేను రేపు వస్తున్నాను చెప్పు లేకుంటే ఎల్లుండి పొద్దున్న వస్తానమ్మా అని చెప్పిన రమ్మన్నాడంట కానీ దీని వచ్చేసరికి ఆయన లేడండిపోయాడు ఎంతో సంతోషంగా రారా బోర కొడుతుంది రా అనేవాడు ఇప్పుడే హాయిగా పడుకున్నాడు సంత అన్న తమ్ముడు కోడ్ తమ్ముడు ఉన్నాడు కానీ నేనే అసలు తమ్ముడుగా ఫీల్ అయ్యేవాళ్ళు ఎన్నోసార్లు ఒకే ప్లేట్లో బొంద్ చేశాం కలిపెట్టే టైం తక్కువదిరా అదే అదే నేను ఎక్కడ ఏ ఊరిలో ఉన్నా ఏ లాడ్జ్లో ఉన్నా పక్క పక్క రూములే మళ్ళీ ప్రొడ్యూసర్లు మొత్తుకునేవాళ్ళు మీరిద్దరు ఒకటే రూమ్లో ఉంటారు కదా అయితే ఆయన నీ రూమ్లో ఉంటావడే లేక నువ్వు ఆయన రూమ్లో ఉంటావు మాకెందుకండి నష్టం చేస్తారు ఒక రూమ్ డబ్బులు వేస్టు అని అనేవాళ్ళు అది అదే ఇది ఇదే అని చెప్పేవాళ్ళు ఎన్నో సందర్భాలు ఎన్నో సందర్భాలు మాటలకు అందరూ సందర్భం అడతమ్మ ஆத்மதி சாந்தி போராளி அண்ணா மிதா சைடு அண்ணா மீதா சைடு அண்ணா